బాగున్నారండి. ఈరోజు గన్నవరం గ్రామానికి వెళ్తూ ఉన్నాం మేము. ఆటోలో ఆటో ఎక్కాము ఇప్పుడే. మా హస్బెండ్ కూర్చొని ఉన్నారండి, వెయిటింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఈ గన్నారం గ్రామంకి వెళ్ళడానికి చాలా మంది వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ఎదురుగానే మైదీ బేకరీ ఉందండి, చూడొచ్చు.
మాట్లాడుతుంది. వివేకం కలిగినటువంటి వారు ఇక్కడ స్త్రీని గురించి మాట్లాడుతున్నాడు, అక్కడ పురుషుని నువ్వు పెట్టుకోండి. తండ్రులు బాగా ఉన్న ఉన్నంత మాత్రం కుమారుడు ఎవరు? ఈ వచనాలని ఉండాలి. అది గద్దింపు అయినా ఉండొచ్చు.
వాళ్ళ అబ్బాయి బర్త్డే అండి ఈరోజు.
ఇంకా బ్రతికున్నానంటే నీ కృప. కష్టకాలమందు నా చెంత చేరి కన్నీరు తుడిచి నన్నాదరించినది. కష్టకాలమందు నా చెంత చేరి కన్నీరు తుడిచి నన్నాదరించినది నీ కృప, నీ కృప, నీ కృప, ఇది నీ కృప, నీ కృప, నీ కృప, నీ కృప.
సందర్భంగా భోజనాలు ఏర్పాటు చేశారండి. ఏమండి ఇటు తిరగండి ఒకసారి, ఇటు చూడండి. ఏమండి ఏమండి భోజనం చేస్తూ ఉన్నారండి పాస్టర్స్ అందరూ.